టీటీడీ ఉద్యోగాల పేరుతో నయాదంద వెలుగులోకి వచ్చింది. ఓ కిలాడీ లేడీ 2 కోట్లు దండుకుంది. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి పేరుతో ఆఫర్ లెటర్లు సృష్టించింది. టీటీడీలో అడ్మిన్ ఫ్యాకల్టీలు, పీఆర్ఓలుగా ఉద్యోగాలంటూ విజయవాడకు చెందిన మహిళ 2 కోట్లు దండుకుంది. ఐడి కార్డులు కూడా ఇచ్చింది. ఇక టీటీడీ ఈవో సంతకాలతో నకిలీ ట్రెజరీ చలానాలు కూడా సృష్టించింది. ఒక్కో ఉద్యోగానికి 2 నుంచి 3 లక్షలు వసూలు చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు బాధితులు ఫిర్యాదు చేశారు. కుంభకోణంలో పూర్వపు టీటీడీ అధికారుల ప్రమేయంపై అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. టీటీడీలోని ఉద్యోగుల సహకారంతోనే లేడీ రెచ్చిపోయింది. ఇక ఈ కుంభకోణానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, ఎలా చూడాలి?
చందు, మనం చూసినట్లయితే ఏదైతే విజయవాడకు చెందిన మహిళ చేసినటువంటి ఏదైతే టీటీడీ ఉద్యోగాల పేరుతో మోసం ఏదైతే ఉందో అది ఈరోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వద్దకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క స్కామ్లో 40 మంది బాధితులు అయితే ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. టీటీడీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా ఏదైతే ఒక్కో వ్యక్తి నుంచి కూడా 4 నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ డబ్బులు కూడా ఫోన్పే ద్వారా తీసుకోవడం, అదేవిధంగా టీటీడీలో ఎంప్లాయీగా సృష్టిస్తూ ఐడి కార్డ్స్ కూడా తయారు చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటూ టీటీడీలో టీటీడీ కార్యాలయానికి సంబంధించినటువంటి ఏదైతే ఐడి కార్డ్స్ ఉంటే ఐడి కార్డ్స్ కూడా బాధితులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికి ఏదైతే ఈవో ధర్మారెడ్డి ఉన్నారో ధర్మారెడ్డి సంతకంతో కూడినటువంటి లెటర్స్ కూడా ఇక్కడ కలకలం రేపినటువంటి పరిస్థితి. వీరందరూ కూడా గోదావరి జిల్లాలకు చెందిన వారు కావడం విశేషం. గోదావరి జిల్లాలకు చెందినటువంటి వీరిని బంధురికం పేరుతోటి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వారందరినీ కూడా నమ్మించి తిరుపతిలో నాకు ఉద్యోగం ఉంది, తిరుమలలో అందరూ కూడా నాకు కనుసన్నల్లో పనిచేస్తారు, మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా పెద్ద ఎత్తున మోసం చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. ఆ మోసం చేసినటువంటి మహిళకు సంబంధించి కావచ్చు, ఇటు ఏదైతే మోసపోయినటువంటి బాధితులు అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అమ్మ మీరు చెప్పండి, ఏదైతే ఫోన్పే ద్వారా కూడా మనీ పంపించానంటున్నారు, ఏమమ్మా చూపించండి. ఎందుకంటే మనం చూస్తున్నట్లయితే కనుక ఆ ఫోన్పే ద్వారా కూడా మనీ పంపించినటువంటి పరిస్థితి. ఫోన్పే కావచ్చు 2,75,500, 97,500 ఇట్లా ట్రాన్సాక్షన్స్ కూడా మొత్తంగా బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పేరు మీదకి పంపించుకున్నటువంటి పరిస్థితి. ఇతర ఫోన్పే ద్వారా కావచ్చు, గూగుల్ పే ద్వారా కావచ్చు, బ్యాంకు చెక్కుల ద్వారా మనం చూసినట్లయితే డైరెక్ట్గా ఆ చెక్స్ ద్వారా కూడా ఈ అమౌంట్ అయితే కూడా ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ అమౌంట్ అన్నీ కూడా కాజేసిన 2 కోట్ల రూపాయలు సుమారు టోకరా వేసిందంటూ కూడా ఆమె చెప్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బాధితులు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏంటి అసలు మీరు సమస్య ఎందుకు వచ్చారు? పవన్ కళ్యాణ్ని ఏ విధంగా కలిశారు? పవన్ కళ్యాణ్ మీకు ఏమైనా భరోసా ఇచ్చారు?
టీడీపీలో అది తిరుమల దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పింతాననేసి మా పిల్లలకి ఒక అమ్మాయి నమ్మి మోసగించిందండి మమ్మల్ని. గీత మానేపల్లి గీత రాగమాధురి అమ్మాయి పేరు. విజయవాడ సీతారాంపురంలో కాపురం ఉంటుందండి. వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ దగ్గర ఉంటుందండి ఈ అమ్మాయి. అయితే మాకు తణుకు మండలం దూరం నుంచి వచ్చామండి. మేనత్త తెలిసిననేసి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చింది. వచ్చి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉద్యోగాలు ఇప్పింతాను నేను, నాకు తిరుపతిలో ఉద్యోగం ఉన్నది ఆల్రెడీ నేను చేసుకుంటున్నాను, అందుకు మనోళ్ళు అన్న వాళ్ళని పెడతాను నేను, పెట్టి నాకు పేరు వచ్చేలా చేసుకుంటాను అన్నదండి. అలాగ అన్నదనేసి మనిషికి 4-5 వేలు కాడికి 4 లక్షల కాడికి కట్టేవండి మేము.
4 లక్షలు కట్టాను.
కట్టిన తర్వాత మేము డిసెంబర్లో కట్టేవండి. జనవరి నెల నుంచి కూడా ఇంటి దగ్గర ఉద్యోగాలు చెయ్యాలి మీరు, ఇంటి దగ్గర ఆన్లైన్లో క్లాసులు ఉంటాయి, ఆ క్లాసుల్లో మీరు చేసుకోండి అని చెప్పిందండి. అలాగని 15 రోజులు చెప్పింది. ఇంకా క్లాసులు ఇవ్వలేదనేసి మేము ఫోన్ చేస్తే మనిషి మాకు సమాధానం లేకుండా చేసిందండి.
వాడు
చేసి మనిషి లేదు అనేసి మాకు అర్థమైందండి.
వాడు తీసుకొని చేసింది.
ఉద్యోగాలు లేవు అనేసి మమ్మల్ని మోసం చేసిందని అప్పుడు అర్థమైందండి. అప్పటి నుంచి కూడా మేము వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగామండి. 4 నెలలు తిరిగిన తర్వాత సూర్యారావుపేటలో కేసు పెట్టామండి.
సూర్యారావుపేటలో కేసు పెట్టాను.
కేసు పెట్టినా సరే మనిషి లెక్క చేయలేదు.
కేసు పెట్టిన తర్వాత
తర్వాత కళ్యాణికి ఇవ్వండి మాట్లాడద్దు.
మరి కేసు పెట్టిన తర్వాత జడ్జి పేల్చి తర్వాత వదిలేయటం జరిగిందండి. మరి డబ్బులు ఇచ్చిందో ఏంటో సీఏకి ఆవిడ పరారులో ఉందండి ఇప్పుడు. అందుకని మేము పవన్ కళ్యాణ్ కలుస్తాం జరిగిందండి.
మీరు చెప్పండి, ఏమని చెప్పారు? ఆమె ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఐడి కార్డ్స్ ఏమని ఇచ్చారు? ఐడి కార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఐడి కార్డ్స్ అన్నీ 1 అవర్లో ఇచ్చేసింది సార్. సర్టిఫికెట్లు కట్టి అన్నీ పెట్టిన వెంటనే 1 అవర్లో ఇచ్చేసింది సర్టిఫికెట్లు కట్టాను. ఇచ్చిన వెంటనే మేము అప్పుడే ఎంక్వైరీ చేసుకున్నాం. ఏంటిది 1 అవర్లో ఇచ్చేసింది, సర్టిఫికెట్లు ఏంటి అని అంటే, అబ్బే లేదు, నాకు అందరూ తెలుసు, మంగళగిరిలో ఎంఆర్ఓ కట్ట మొత్తం వీళ్ళందరూ తెలుసు, సో వాళ్ళందరి ద్వారా పని అయిపోయింది నాకు, అందుకని మేము మీకు వెంటనే ఇవ్వడం జరిగింది అనేసి చెప్పింది సార్ అమ్మాయి. తర్వాత ఇవన్నీ ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే మేము ఆల్రెడీ కూడా ఎంక్వైరీ చేసాము ఈ చలానాలో కట్టాను, అందులో ఎక్కడ ట్రెజరీ నెంబర్ లేదు ఏమీ లేదు అనేసి కూడా చూపించినాయి. మరి ఇలా లేవు అది ఇది అని అంటే, లేదా నా మీద నమ్మకం లేదా ఎలాగ అన్నట్టు కొంచెం అమ్మాయి కొంచెం గట్టిగా బెదిరించినట్టు మాట్లాడింది. మీ ఇవి కూడా చేశారంటే ఉన్న వాళ్ళు ఉద్యోగాలు కూడా పీకిచ్చేస్తాను, అలాగనేసి జాయిన్ అయిన వాళ్ళు కూడా నేను పీకించేస్తాను ఉద్యోగాలు అలాగనేసి అయిన వాళ్ళ చేతనే బెదిరించి వదిలిచ్చేసింది సార్. సర్లే అయితే ఏదో మనం మాట్లాడకూడదు అనేసి వదిలేసాను సార్. తర్వాత ఇవన్నీ ఫ్రాడ్ అనేసి చెప్పింది సార్. అది ఎలా మాకు తెలిసిందంటే అదేంటది పొలమూరు అనే గ్రామంలోని వినాయకుడి గుడి పడగొట్టిచ్చేసింది సార్. ఆ అమ్మాయి కోటి రూపాయలకి అక్కడ స్కామ్ వేసింది గుడి పడగొట్టించినందుకు, వినాయకుడి గుడి. అందులో కోటి రూపాయల స్కామ్లో A4 sheets అని ఇచ్చింది సార్. మొత్తం A4 sheets మొత్తం అందులో ఉన్నాయి అన్నీ A4 షీట్లు. అది డబ్బులు ఇవే మీ డబ్బులు, ఇవి మీరు కనుక ఓపెన్ చేస్తే సీల్ చేస్తే కనుక మీరు పెనాల్టీ కట్టాలి, మళ్ళీని 5 lakhs penalty కట్టాలనేసి మీరు చెప్పింది సార్. వీళ్ళు ఏం చేశారంటే అది భయపడి నిజంగా కట్టాలేమో అనుకుని వీళ్ళు అసలు ఓపెన్ కూడా చేయలేదు. తర్వాత ఒక ఆయన ఇలాగే ఎంక్వైరీ, అంత చిన్న అమ్మాయి ఇలా ఎలా ఇచ్చేస్తుంది ఇవన్నీ నన్ను ఎంక్వైరీ చేస్తే ఆయన అమ్మాయికి ఫోన్ చేసి కొంచెం అమ్మాయిని ఎలా ఎలా బెదిరిస్తే ఇదంతా ఫ్రాడ్ అనేసి ఆ అమ్మాయి అంతటా అమ్మాయే ఒప్పుకుందండి. మొత్తం జనవరిలో పట్టుకుంది అమ్మాయిని. పట్టుకుని ఇలా రావులపాలెం అనే ఒక అక్కడ పెట్టాము సార్ పెద్ద ఆయన దగ్గర. ఆయన పేరేం పేరు, రాజ్ కుమార్ వడియార్ గారి దగ్గర పెట్టాను సార్. ఆయన ఏమన్నారు, ఇవన్నీ అమ్మాయికి మామూలు అన్నట్టు ఏదో అమ్మాయి ఆయన గురించి తెలిసినట్టు ఏవో చెప్పుకొచ్చారు. అక్కడే ఇవన్నీ ఓపెన్ చేయగానే ఇవన్నీ A4 షీట్లు అని మొత్తం తెలిసింది సార్ అవన్నీ.
మొత్తం మీద మనం చూసినట్లయితే ఆ టీటీడీ ఉద్యోగాల పేరు మీద జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో ఈ స్కామ్లో మాత్రం బాధితులు అయితే పెద్ద ఎత్తున రావడం జరిగింది. ముఖ్యంగా ఆ జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి వినతి పత్రం అందిస్తే ఈ స్కామ్కి సంబంధించి కూడా పెద్ద తలకాయలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారు బయటకు వస్తారని కూడా వారు ఇక్కడికి రావడం జరిగింది. దీని వెనకాల టీటీడీకి ఉద్యోగంలోకి సంబంధించి పెద్దలు కూడా ఉన్నట్టుగా కూడా సమాచారం ఉండవచ్చు. వారి పెద్ద తలకాయలు లేకపోతే తను ఇంత డేర్గా కూడా ముందుకు పోయేటటువంటి అవకాశం కూడా ఉండదంటూ కూడా వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆ ఉద్యోగాల పేరిట ఆ టోకరా ఏదైతే ఉందో ఆ టోకరా విషయం మాత్రం ప్రస్తుతం డిప్యూటీ సీఎం వద్దకి పంచాయతీ రావడం జరిగింది.
రైట్.
చందు.